హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నువ్వులు టమాటాతో మీకోసం అయితే పచ్చడి రెసిపీ చూపిస్తున్నాను. టిఫిన్స్కైనా అన్నంలోకైనా సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. దీనికోసం అయితే చూడండి, నేను ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకుని కడాయి పెట్టేసుకొని ఒక కప్పు వరకు నువ్వులను తీసుకున్నాను. ఇప్పుడు ఈ నువ్వులను అయితే వేయించుకోవాలండి. చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి మంచిగా వేయించి పక్కకు తీసేసుకోవాలండి. చూడండి, నువ్వులు అయితే మంచిగా వేగాయండి మనకి. చూసారా, కలర్ కూడా మారింది. చిటపటలాడేంత వరకు ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులను అయితే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఫ్లేమ్ సిమ్లో అయినా మీడియంలో అయినా ఉంచేసుకొని వేయించుకోండి. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకుందాం. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం అండి, చల్లార్చుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక టూ త్రీ టే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుంటానండి. టూ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోండి. ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి వేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగాలండి మనకి. చూడండి, ధనియాలు జీలకర్ర మంచిగా వేగిందండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు ఒక ఆరేడు వరకు వేసుకోవాలండి. నేనైతే ఒక ఏడు పచ్చిమిర్చిని అయితే పెద్ద సైజు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇందులోని కొద్దిగా కరివేపాకు, ఈ రెండు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడైతే ఒక ఆరేడు టమాటాని తీసుకున్నానండి. టమాటా తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి మీడియం సైజులో ముక్కలు కట్ చేసి వేసుకుందామండి. ఈ మొత్తం కూడా ఈ టమాటార్ అనేది మనకు మంచిగా మగ్గాలండి. ఈ మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని పూర్తిగా టమాటారు పచ్చిమిర్చి అనేది మనకు మగ్గాలండి. మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను వేసుకోండి. ఒక గుప్పడి కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇదైతే మూత పెట్టేసుకుందాం అండి. మూత మూత పెట్టేసుకొని మొత్తం కూడా టమాటార్ అనేది మనకు మెత్తగా తొక్క ఊడొచ్చేయాలండి. టమాటార్ పైన ఉన్న తొక్క మొత్తం ఊడొచ్చేయాలి. అంతవరకు ఇది మగ్గించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మూత పెట్టి ఉంచేసుకుందాం. చూద్దామండి టమాటార్ మనకు మగ్గిందో లేదో.
చూడండి, ఈ విధంగా అయితే మనకు మగ్గాలండి. చూసారా, టమాటార్ పైన ఉన్న తొక్క కూడా వచ్చేసింది. చూడండి, ఈ విధంగా వచ్చేయాలండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారనిద్దామండి. నువ్వులు కూడా మనకు చల్లపడిపోయి రెండు కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లార్చుకోవాలి. చూడండి, నువ్వులు అయితే చల్లబడిపోయింది. ఇవైతే ఒక మిక్సీ జార్లో తీసేసుకున్నాను. ఈ నువ్వులతో పాటు టమాటాలు, పచ్చిమిర్చి అవి వేయకూడదండి, సరిగ్గా నలగవు నువ్వులైతే. ముందైతే నువ్వులు పూర్తిగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ టమాటాలు అనేది తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడైతే ఈ నువ్వులు మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే నువ్వులని మెత్తగా మిక్సీ పట్టుకోండి. పట్టుకున్నాక మనకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర ఉంది కదండి, ఇది కూడా చల్లపడింది, ఇది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకొని ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో వాటర్ వేయవలసిన అవసరం లేదండి, ఈ టమాటాల్లో ఉన్న వాటరే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి అండి, ఒక ఆరేడు వరకు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసేసుకోండి. ఒక ఏడు వరకు వేసేసుకున్నానండి వెల్లుల్లి రెబ్బలను అయితే. ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టుకుందాం. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి మొత్తం కూడా. ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. దీనికి పోపు పెట్టవలసిన అవసరం లేదండి, ఈ విధంగానే తినేయొచ్చు. ఇదైతే ఒక బౌల్లో వేసేసుకుందాం. చూడండి, చాలా టేస్టీగా ఉండి నువ్వులు టమాటా పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇదైతే అన్నంలోకైనా, చపాతీ, రోటీలోకైనా, టిఫిన్స్లోకైనా సరే చట్నీలాగా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఇంకా మీకు పులుపు కావాలనుకుంటే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా ఎక్కువ టమాటాలు వేసుకున్నాను కదండి, అందుకోసం అని నేనైతే చింతపండును వేసుకోలేదు. మీకు పులుపు తక్కువ అయ్యిందనుకుంటే మీరైతే నిమ్మకాయనైనా పిండేసుకోవచ్చు పచ్చళ్ళు, లేకపోతే మీరు చింతపండునైనా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి అయితే. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళు. ఇది నువ్వులతో చేసుకున్నాం కదండి, బాగుంటుంది. ఈ విధంగా అయితే చేసేసుకోండి నువ్వులు టమాటార్ పచ్చడిని. నువ్వులు టమాటార్ పచ్చడి రెసిపీ కనుక, ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.